శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఆదివారం, ఆదివారమే మనకి ఇక్కడ వీడియో తీయటానికి అవుతుంది. వెలుతురుండి బాగా కనిపిస్తాయండి మొక్కలు. బయట కాబట్టి లైట్ ఎలుక్కి సరిగ్గా రావట్లేదు. నా చెల్ల అయితే పోయింది కదా, మరి మరీ బాగా మబ్బుగా వస్తుంది. అయితే ఆదివారం మాత్రమే తీయటానికి అవుతుంది. ఈ టైపుని స్కూల్ కదండి, మరి పిల్లలు అలికిడి జనము తిరుగుతూ ఉంటారు, మనకైతే తీయటం అవ్వదు. ఇలా క్లియర్గా అటు నుంచి ఇటు, ఇటు నుండి అటు కూడా కనపడిపోతుంది అనమాట. గోడ అడ్డు అనేది లేదు, పిట్టగోడ మాత్రమే ఉంటుంది. పొద్దుట కూడా ఆయమ్మలు అన్నారు, అంటే వారానికి ఇద్దరు ఉండి చూసుకుంటారు. ఏమ్మా మొక్కలతో మాట్లాడతారు కదా, ఈరోజు ఇంకా మొక్కలతో మాట్లాడట్లేదేంటి అని అడుగుతున్నారండి. సాయంకాలం తీస్తానమ్మా వీడియో అని చెప్పాను. అయితే ఈరోజు మీరు ఈ మొక్కలు కొని నేను పదిహేను రోజులు అయిందండి. పదిహేను రోజులైతే నా తీసుకున్న నాలుగు రోజులకి మీకు వీడియో తీసి పెట్టాను. అప్పుడు చాలా ఖుషిగా చాలా బాగున్నాయి, చాలా బాగా చూశారు. కానీ అట్లు ఆ తర్వాత వీటి పరిస్థితి ఇలా అయిపోయింది. మరి ఇలా ఎందుకు అవనియో మరి మీరు చెప్పాలి. మరి కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వారు జాగ్రత్త పడతారని ఈ వీడియో చేస్తున్నానండి. మరి నేను వీటి కోసం చాలా ఖుషిగా ఉన్నాయి, కొన్న నాలుగు రోజులకో ఐదు రోజులకో వీడియో చేసి పెట్టడం అయితే జరిగింది. సరే, వీటి గురించి డీటెయిల్గా చెప్తాను మీకు. ఇవి ఈ రోజుకి పదిహేను రోజులు అయిందండి. మొన్న ఆదివారం కాక పై ఆదివారం తీసుకున్నాను. ఒక అబ్బాయి తీసుకొస్తున్నాడండి మొక్కలు. వెళ్తుంటే చెప్పాను, రోజు మేరీ మొక్క ఇలా స్టాండర్డ్ అయ్యింది పట్టురమ్మ, నాకైతే ఇంతకుముందు నేను తీసుకున్నాను, అప్పుడైతే చాలా బాగుంది, చిన్న మొక్కే కానీ రెండు మొక్కలుగా అదే వేర్లతో వచ్చింది. అయితే రెండు మొక్కలుగా ఉండగా నేను విడదీసి వేరే వేరే దాంట్లో పెట్టాను. ఇలా పందికొక్కు కూడా లాగేసి పాడు చేసేసేది, పొద్దునకు లాగేసి బయట బయట పడితే మళ్ళా గుచ్చేదాన్ని, ఇలాగే బ్రతికింది. ఆ తర్వాత మా పెద్ద పాప అయితే పట్టుకెళ్ళిపోయింది, అదైతే బ్రతకలేదు. మరి నాకు ఇలా స్టాండర్డ్ మొక్క తెచ్చిపెట్టాలి, నాకు చూసాను అనుకో నచ్చకపోతే తీసుకోను బాబు అని చెప్పాను. అండ్ అలాగే మేడం గారు అనేసి రెండు పట్టుకొచ్చి రెండు ఇచ్చేసాడండి. ఒకటి చాలు అనుకున్నాను, సరే అక్కడ నుంచి తెచ్చాడు ఎక్కడో కడుపులంక నుంచి అని తీసేసుకున్నానండి. ఒక్కొక్కటి నూట యాభై రూపాయలు. ఇప్పుడు ఈ మూడు వందల రూపాయలు పెట్టి తీసుకోవడం అనేది జరిగింది. ఈ మొక్క అయితే కాండం కానీ చక్కగా ఇలా చూసారు ఎంత గుబురుగాను చాలా బాగుంది. ఎందుకు చాలా బాగుంది ఎందుకంటే వాళ్ళు నర్సరీలో వాళ్ళు ఇచ్చే మెడిసిన్ అలాంటిదండి. మన దగ్గరకు వచ్చే వరకు మన దగ్గరికి వచ్చే వరకు అలా ఉంటాయి, మన దగ్గరకు వచ్చేగా ఎలా ఉంటాయో చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే మందులు మనకు అసలు చెప్పరండి. చాలామంది అంటారు చెబుతారని, ఇలాగంటాం చెప్పారండి, అలా వెయ్యాలంట అని. అవన్నీ కూడా మనం ఈ వీడియో కోసం చెప్పేయటమే తప్ప అందులో నిజం లేదండి, నిజంగా నిజం లేదు. నేను ఈ స్మెల్ ఒకటి చూసి ఇది రోజు మేరీ అంటారండి అని పేరు కూడా చెప్పలేదండి వాళ్ళు నర్సరీలో నాకు నేను కొనుక్కున్నప్పుడు తెలియలే తెలియదు మాట. అయితే బిర్యానీలో వేస్తారండి అదండి ఇదండి అని చెప్పాడు. నేను ఒక ఆరు సంవత్సరాలు అవుతుందేమోలేండి ఆ మొక్క తీసుకుని. అంటే ఆ మంచి స్మెల్ కోసం తీసేసుకున్నాను. అన్నట్టుగానే బిర్యానీ వేసినప్పుడు తప్పకుండా ఈ ఆకులు మాత్రం కోసి వేసేదాన్ని. ఎంతో మొక్క కాదండి, చిన్ని మొక్క కొన్నాను, నాలుగు కొమ్మలతో ఉన్నది. అయితే చాలా బాగా నాటు నాటుకుంది, ఎప్పుడూ కూడా ఒళ్ళిపోలేదు వాలిపోలేదు. అయితే అలాగే ఉండగా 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 రెండు మొక్కల కింద వచ్చింది. లోపల నుంచి ఏరుతూ ఇంకో మొక్కలాగా వచ్చింది, చిన్న మొక్కలాగా. చిన్నదంటే కొంచెం పెద్దది అనుకోండి. మార్చేసాను, వేరే కుండీలో పెట్టాను రెండు మొక్కలాగా. పెట్టిన తర్వాత చక్కగా చాలా బాగా ఉందండి. ఆ తర్వాత మా పెద్ద పాప అడగటం నేను ఇచ్చేయటం జరిగింది. ఆ అమ్మాయి పోగొట్టేసింది అనుకోండి. నాకు చిన్నది ఉన్నది అంటున్నాను కదా, అది ఎదిగిందండి, చాలా బాగుంది. పందికొక్కు లాగేసేది పొద్దుటకి, బయట పాడేసేది కుండీలోంచి కిందకే. మళ్ళీ నేను పాతుకునేదాన్ని. అలాగా ఒక పది పదిహేను సార్లు అయినా జరుగుంటుంది. కానీ బ్రతికిందండి అది. తర్వాత మరి ఎవరన్నా పట్టుకెళ్ళిపోయారో ఏమైందో ఇన్ని మొక్కల్లో నాకు అంచనా లేకుండా తర్వాత గుర్తులేదండి. అయితే అలా పెంచుకున్నాను అది. నేను అలానే ఉంటుంది కదా, ఆ మొక్క అయితే పోయింది కాబట్టి మనకు రోజుమేరీ మొక్క కావాలి ఎలాగా అనుకుని తవసలు పడుతున్నానంటే ఈ ఒక్క స్మెల్ గురించి మన మొక్కల్లో ఈ మొక్క కూడా ఉంటే బాగుంటుంది అనేది అనిపిస్తుంది కదండి. అయితే మా చిన్నపాప ఇంటికి వెళ్ళాను. చిన్నపాప ఇంటికి హైదరాబాద్ వెళ్ళినప్పుడు చిన్న అల్లుడు తీసుకెళ్ళాడు, నాకు మొక్కలు ఇష్టమైన నర్సరీకి. అక్కడ నర్సరీలో సేమ్ టు సేమ్ ఇలానే ఈ కవర్ ఇలాంటి కవరే ఇంతకుందే ఇలా ఖుషిగా ఉన్న మొక్కే చూసానండి. చూస్తే ఇంకా బాగుంది, చాలా బాగుంది కదా మొక్క అని తెచ్చేసుకున్నాం. తెచ్చేసాక నాలుగు రోజులు ఉండటం జరిగింది అక్కడ. వచ్చేసానండి. వచ్చేసిన తర్వాత ఇలాగే ఇలా పెట్టాను ఇక్కడ గోడ మీద. అది ఏమైందంటే ఇలాగే పెట్టి రెండు మూడు రోజులకి ఎండిపోయిందండి. సేమ్ ఇలాగే ఎండిపోయింది. అయ్యో ఏం తేడా చేసాను నేను, ఇలా ఎండిపోయింది అని చాలా బెంగపడ్డాను. మొత్తం ఎండిపోయింది, దీనికన్నా గుబురుగా ఉంది. సేమ్ టు సేమ్ ఇప్పుడు ఎలాగ ఎదిగినాయో అది అలాగే ఎదిగింది. ఇలా పెట్టాడు ఇందులో పెట్టిన తర్వాత కొమ్మలు వచ్చి ఎదిగిన మొక్కే ఇందులో. కానీ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ అట్లాంటిదండి, అలాంటి మందులు వేస్తారు వాళ్ళు. మన ఇంటికి వచ్చిన తర్వాత ఉంటుందో పోతుందో చెప్పలేము. ఇలాంటివి చూసుకుని మనం గమనించి మాత్రం కొనుక్కోవాలి. మనం సరదా వచ్చేసి ఏం చేస్తాము, ఇలాంటి మొక్క ఉండాలి, రోజు మేరీ మొక్క అంటున్నారు బాగుంటుంది, ఉండాలి, ఇంత బాగుంది కాబట్టి తెచ్చేసుకుందాం అని తెచ్చేసుకుంటాం. తెచ్చిన తర్వాత దీని పరిస్థితి ఇది. నూట యాభై రూపాయలు డబ్బులు ఊరుకునే రావనుకోండి, కొంత తక్కువే అనుకోండి. అయినా మనం తెచ్చుకున్నాక ఇలా అయిపోతే ఇంకో మొక్క కొనుక్కోవాలంటే మనసు ఎలా గొప్పుతుంది, బాధ కలుగుతుంది కదా. మన ఆ మొక్కలు పోనీ ఈ మొక్కలు ఎలా ఉంటాయో అనుకుంటాం కదా. మీకు నేను చెప్పాను ఇంతకుముందు వీడియోలో, కాయలు ఉన్నదనుకోండి, అబ్బో ఇక్కడ కాయలు కాసేసింది కాబట్టి మన ఇంటికి పట్టుకెళ్ళి కాయలు కాసేస్తుందని ఆ మొక్కే తెచ్చుకోవాలనుకుంటాం మనం.
ఆ మొక్కే తెచ్చుకోవాలనుకుంటాం నర్సరీలో. పువ్వులు ఉన్నాయనుకోండి, మందార మొక్క, గులాబీ మొక్క, ఇంకా ఏ మొక్క అయినా కూడా మల్లెంట, ఇంకా వేరే పువ్వులు ఏమైనా పువ్వులతో ఉందనుకో, ఇక్కడే పువ్వులు పూసేస్తుందంటే మన ఇంటికి వెళ్తే అలాగే పూసేస్తుంది అనుకుంటాం మనం. కానీ వాళ్ళు ఇచ్చిన మందుల వల్ల అలా మొక్క మీద ఉండగా పువ్వులు కాయలు ఉంటాయి. మనం తెచ్చుకున్నాక మొక్క ఉంటుందో లేదో కూడా చెప్పలేం. కానీ ఇక్కడ కాండం చూసుకుని తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్న మొక్కలు మాత్రం నాకు నిలబడ్డాయి. ఇక్కడ కాండం అటు పెట్టింది ఒకటే ఉందనుకోండి, ఇది మొన్నే పెట్టుంటారు, ఇది పెద్ద ఎదగదని అర్థమైపోద్ది. ఇలా ఎక్కువ గుబురుగా వచ్చినాయి అనుకోండి, కొమ్మలో రెండో మూడో ఉంటే పర్వాలేదు, ఇది నాటుకుందని మనం మొగ్గలు కాయలు చూసుకోకూడదు. చక్కగా గుబురుగా లేత కొమ్మలు చిగుర్లు వస్తా ఉన్నది అలాంటి మొక్క తెచ్చుకోవాలి. పువ్వుల మొక్క అయినా ఏదన్నా కాయలైనా ఏదన్నా అది చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇది ఏం చేయాలంటారు? రోజు మేరీ చూసామనుకోండి, ఇలాగున్న మొక్కలు ఎవ్వరు కూడా నర్సరీలో సొత్తే తెచ్చేసుకుంటారు ఇంత గుబురుగా. నేను మరి మీకు వీడియో పెట్టాను కదా, వీడియో పెట్టేటప్పటికి ఎంత బాగున్నాయండి ఇవి, పెద్ద తోటలాగా చాలా బాగున్నాయి కదా. అంటే మనం అనుకుంటాం కానండి, ఈ తర్వాత ఇక్కడికి వచ్చాక ఆ మందు లేకపోతే నిలబడవన్నమాట. ముందు మీద ఇంత అందంగా తయారు చేసేస్తారు అమ్ముకోవడానికి. అమ్ముకోవడానికి ముందేసి అలా వాళ్ళ దగ్గర ఫ్రెష్గా చాలా పువ్వులతోటి చాలా ఖుషీగా ఉంటుంది. ఆ మందులు మనకు చెప్పరండి వాళ్ళు, వాళ్ళ మట్టికే వాడతారు. మళ్ళా పోతాయా పక్కన పడేస్తాం, మళ్ళీ నర్సరీకి వెళ్తాం. వాళ్ళ వ్యాపారం అభివృద్ధి అవ్వాలంటే పది మాటలు మనం వెళ్ళాలి కదా, పది మాటలు వెళ్తేనే కదా మొక్కలు కొంటాం. కానీ ఇలా రోజుమేరీ కానీ ధవళాలు కానీ మరి ఇలా మొరం కానీ చూసి ఆసి తూసి మాత్రం కొనుక్కోవాలి. చాలా ఆలోచించి కొనుక్కోవాలి. ఖుషీగా ఉంది పర్వాలేదు, ఇన్ని కొమ్మలతోటి ఇలా ఉందంటే మనం కుండీలు పెడితే ఇంకా ఇంకా ఇలా వచ్చేస్తుంది అని, ఎందుకంటే పెంచుతాం కదా బేమ అలా ఉంటుందండి. ఏమవింది తెచ్చాక రెండు పోనీ ఓడి పోయిందంటే తేడా ఏదో, రెండు పోయినాయి అంటే అవి మందులకు అలవాటు పడిపోయినాయి, అందుకని మన దగ్గర నిలబడలేదు. మనం అర్థం చేసుకోవాల్సింది ఇదేనండి. చూసారు కదా, కొనుక్కునే వాళ్ళు మాత్రం ఒక ధవళమా, ఒక మొరమ్మ, ఒక ఇలాంటి రోజుమేరీనా, ఇది పై సైడ్ ఎక్కడో కానీ చక్క చక్కగా కొండల మట్టి కొండల్లాగా ఉన్నాయండి. దాని మీద ఓ ఎక్కువగా పెరిగిపోయింది. ఇలాగ ఇక్కడైతే మాకు ఇలా వస్తుందండి రోజుమేరీ, మీరు ఎంతో ఇదిగా వీడియోలో చూస్తున్నారు కదా అని చెప్పడం కూడా జరిగిందనుకోండి. ఏదైనా అక్కడ నుంచి తెచ్చుకున్నాక మొక్క మన దగ్గర ఉంటుందో లేదో చెప్పలేం. అది ఉండాలి అంటే దానికి హౌస్ ఉండాలి మన దగ్గర నిలబడటానికి, అది కూడా అనుకోవాలి. చూసారు కదా ఈ మొక్కల పరిస్థితి ఇలా ఎండిపోయినాయి, రెండు కూడా ఇలా పాడైపోయినాయి. నేను హైదరాబాద్ నుంచి ఇలా ఉన్న మొక్క తెచ్చాను, అదే అలాగే అయిపోయింది. ఇప్పుడు అలా ఉన్న మొక్కలు ఇక్కడ తీసుకున్నాను, ఇవి అలాగే అయిపోయినాయి. అయితే మనం ఇలా ఉన్న నర్సరీ నుంచి తెచ్చుకోకూడదు.
చూసేసి వచ్చేయాలి అంతే. చిన్నట్లో పెడతారు చూసారా, ఇంతంత కవర్లో చిన్నది వాలిపోతా ఏదో లేత కొమ్మలాగా అప్పుడే చిగుర్లు వచ్చినట్లుగా ఉంటుంది చూసారా, అలాంటిదే తెచ్చానండి ఫస్ట్లో నేను. అదే రెండు మొక్కలుగా అయ్యింది అంటున్నాను కదా. ఇలాంటివి ఇప్పుడు మూడోసారి కొంటాం, రెండోసారి ఇలాగా అవిని చూసుకుని కొనుక్కోండి, ఆలోచించుకుని కొనుక్కోండి. ఒకవేళ నాకు తెలియదు కాబట్టి మరి వీటికి ఇలా ఎందుకు అవని అనేది మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్పండి, ఎలాగైతే పెంచాలో నాకు చెప్పండి. అలాగా నేను పాటిస్తూ ఉంటాను. ఎందుకు అంటే మొక్కల అబ్బాయి ఏమన్నాడంటే నీడనే పెట్టండి, ఎండలో పెట్టద్దు మేడం గారికి అన్నాడు. అన్నాడని కూడా నీడనే పెట్టానండి నేను. వర్షం నీళ్ళు వస్తే వర్షంలో పెట్టి మళ్ళీ పక్కన పెట్టేసాను తప్ప ఎండ అనేది కూడా తగలనివ్వలేదు. అయినప్పటికీ కూడా అలాగనే అయ్యింది. సరేలే ఆ అబ్బాయి వస్తాడు కదా చెబుదాము అని రెండు చాలా మంచి బాగున్న మొక్కలని ఒకటి కొనేది రెండు కొనేసాను. ఈ రెండు ఇలా అవని ఇలా ఎందుకు అవనియో మీకు ఏమైనా తెలిస్తే నాకు వీటి గురించి చెబుతారని నేను అనుకుంటున్నానండి. మరి కొనుక్కునేటప్పుడు నర్సరీలోని బాగున్నాయని మొక్కలు తెచ్చినప్పుడు కూడా పువ్వులతో కాయలతో ఉన్నాయని ఇలా ఖుషీగా ఉన్నాయని తొందరపడొద్దు. ఎందుకంటే మనకు దగ్గరకు వచ్చిన తర్వాత అన్ని మొక్కలు నిలబడవు, అన్నిసార్లు నిలబడవు. ఆలోచించి కొనుక్కోవాలి. పోతుంటే పాడేయటం కొనుక్కోవటం, పోతుంటే పాడేయటం కొనుక్కోవటం, ఆ పని నేను చేస్తాను. అలా చేయొద్దని మీకు నేను చెబుతున్నాను. చూశారు కదా, ఇదేనండి ఈ రోజుకి వీడియో. నచ్చిందా మరి? నాకు ఇది ఎలా ఎంతకయిందో కూడా నాకు కామెంట్ పెట్టండి. ఎలా ఎండిపోయినాయో చూసారా, రెండు కూడా ఇదిగో చక్కగా మొత్తం కొంచెం కూడా మనకేమీ ఉపకారం లేకుండా ఎండిపోయినాయి.